నమస్కారం, SMH NEWS ఛానల్ కి స్వాగతం.
అంబర్‌పేట్ Patel Nagar ప్రసన్నాంజనేయ దేవాలయంలో Navaratri ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. Patel Nagar Seva Samiti మరియు పటేల్ నగర్ యూత్ క్లబ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, దుర్గామాతకు ప్రత్యేక శృంగారం మరియు మహామంగళ హారతులు జరిగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై దుర్గామాత ఆశీస్సులు పొందారు. నిర్వాహకులు ఆమనూరు సతీష్ మాట్లాడుతూ గత ఇరవై ఆరేళ్లుగా పటేల్ నగర్లో Navaratri పూజలు, అన్నదానం కొనసాగుతున్నట్లు తెలిపారు. ప్రతి సంవత్సరం భక్తుల ఉత్సాహం పెరుగుతుందని, సమాజంలో ఐక్యత, సేవాభావానికి ఇది ఉదాహరణని గుర్తు చేశారు. మరిన్ని ఉత్సవాలు రాబోయే నెల నాలుగవ తేదీన ఘనంగా జరగనున్న ఊరేగింపు శోభాయాత్రతో కొనసాగనుందని సతీష్ తెలిపారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన ప్రతి ఒక్క దాతకు, సేవా స్ఫూర్తితో ముందుకు వచ్చిన వారందరికీ ఆయన ధన్యవాదాలు తెలిపారు.
జై బోలో దుర్గా భవానీ మాతా కీ జై. ఈరోజు శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా నవరాత్రులో భాగంగా పటేల్ నగర్ దేవస్థాన కమిటీ మరియు పటేల్ నగర్ యూత్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఏర్పాటు చేసిన ఈ యొక్క అమ్మవారి మండపంలో ఈరోజు అన్నపూర్ణాదేవి అమ్మవారి అవతారం ఉన్న సందర్భంగా అమ్మవారి పూజా కార్యక్రమం చేపట్టి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా నాలుగవ తారీఖు రోజు ఆ అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా మాకు ప్రతిసారి సహకరించిన దాతలకందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ప్రతి ఒక్కరికి ఆయు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు కలిగించాలని ఆ అమ్మవారిని కోరుతున్నాం. జై బోలో దుర్గా భవానీ మాతా కీ.